సోల్ మోడల్ అంతా మారింది వర్కింగ్ స్టార్లో. అక్కడ అది బాగుంది సాఫ్ట్.
Shankar Surya size size తీసుకో ఫస్ట్.
అది అది మీకు సాఫ్ట్వేరా? అది సాఫ్ట్వేరా? ఇంకా ఫుల్ పెట్టిన కడపలో లేనట్టుంది కదా స్టోర్. అక్కడ వైద్య స్ట్రీట్లో కొన్ని ఉన్నాయి.
I'm the first buyer. Yes sir. Starting.
Start చేసిన ఈ ఈ పెద్ద ఆర్గనైజేషన్ ఈరోజు రెండు వేల మంది పనిచేస్తున్నారు. పన్నెండవ షోరూమ్ దాదాపు రెండు వందల పైచిలుకు కోట్ల టర్నోవర్ చేస్తూ ఉన్నారు. ప్రజలకు నాణ్యమైన సరసమైన ధరలకు మంచి ప్రోడక్ట్ అందించే కోరా షూ మేకర్స్ కడపకు రావడం, కడప దాదాపుగా పది సంవత్సరాల నుంచి పూర్తిగా నవీకరణ అయిపోయి దేశీయ అంతర్జాతీయ బ్రాండ్లు కూడా కడపకు వస్తూ ఉన్నాయి. ఇది కడప అభివృద్ధికి, కార్పొరేషన్ ఆదాయానికి, ప్రజలకు కూడా ఒక మంచి అందుబాటులో ఉండే విధంగా ఈ షూ చెప్పల షోరూమ్ ఓపెన్ కావడం కూడా కడపకు మంచి పరిణామం ఇది. మరి షోరూమ్ కోరా షోరూమ్ ఇక్కడ ఓపెన్ చేసిన దానికి మరి ప్రమోటర్ కోరా చలపతి గారికి, అదేవిధంగా మా సోదరుడు విజయ్ గారికి, గోపి గారికి, కుమార్, మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ షోరూమ్ కడపలో ప్రజలకు అందరికీ కూడా సేవలు అందిస్తుందని చెప్పి ఆశిస్తాము.
You have to promote.
Ex M L C.
పేరు డాక్టర్ కోరా వెంకటాచలపతి అండి. నేను chairman Kora Shoes and Group of Companies chairman. మేము నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఒక ఇద్దరు వర్కర్స్తో ఈ ఫుట్వేర్ ఇండస్ట్రీ ప్రారంభించాము. నేను Central Leather Research Institute, Chennai, C S I R laboratories దాంట్లో పిహెచ్డి చేసి లెదర్ తయారీ విధానంలో, కెమికల్స్లో కొత్తగా కనిపెట్టిన టెక్నాలజీ ఆధారంగా మా మిస్సెస్, మా చిల్డ్రను, ఫ్యామిలీ బిజినెస్గా ఇది స్టార్ట్ చేశాము. అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు రెండు వేల మంది లేడీస్, ఎస్పెషల్లీ నైంటీ పర్సెంట్ సామాజికంగాను ఆర్థికంగాను వెనకబడిన వాళ్ళని అంతర్జాతీయ నాణ్యత కలిగిన చెప్పులు తయారు చేయడానికి వాళ్ళకి స్కిల్స్ ప్రొవైడ్ చేసి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మా కంపెనీలకి మూడు సార్లు బా All India Export Excellency Awards వచ్చాయి. ఇది Ministry of Commerce and Industry and Leather Export Council వాళ్ళు అది అవార్డ్స్ని అందివ్వడం జరిగింది. మేము లెదర్లో ఈ క్యాన్సర్ కారక కెమికల్స్ రహితంగా ఉన్న తయారు చేసిన ఈ ముడి సరుకులను మాత్రమే వినియోగిస్తాము. అందుకని అంతర్జాతీయ ప్రమాణాలతో యూరోపు మరియు జర్మనీ కంపెనీ కంట్రీస్కి ఎస్పెషలీ పన్నెండు లక్షల పేర్లు ఎక్స్పోర్ట్ చేస్తాము. సో రెండు రెండు వందల కోట్లు దాదాపు ఫారిన్ ఎక్స్చేంజ్ ఆర్జిస్తాము. అది రూరల్ ఏరియాలో ఉండే ఈ లేడీ వర్కర్స్ ఎస్పెషలీ వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి చేసేదాని వలన వాళ్ళకి ఆదాయాలు, దేశానికి మనం ఫారిన్ ఎక్స్చేంజ్ లభిస్తుంది. ఇప్పుడు ఇలాంటి అవుట్లెట్స్ ద్వారా మన భారతదేశ పౌరులకు కూడా అంతర్జాతీయ ప్రమాణాలతో ఫుట్వేర్ని అందించాలనే ఉద్దేశంతో మేము సిరీస్ ఆఫ్ అవుట్లెట్స్ని ఓపెన్ చేస్తున్నాము. సో విజయవాడ, వైజాగ్, గుంటూరు, సో తదితర పట్టణాల్లో కూడా ఆల్రెడీ ఓపెన్ చేయడం జరిగింది. ఇది పన్నెండవ షోరూము. ఇక్కడ రెండు రకాలైన మేము ఫుట్వేర్ని అందిస్తున్నాం షోరూమ్స్ ద్వారా. ఒకటి అజంతా షూ కంపెనీ ఏఎస్సి, ఒకటి కోరా షూస్ ప్రైవేట్ లిమిటెడ్. సో ఈ బ్రాండ్స్ని మేము ఈ మన దేశ ప్రజలకి తక్కువ ధరతో ఎక్కువ నాణ్యతని, అంతర్జాతీయ నాణ్యతని కలిగి పొందుపరచడానికి మేము ఒక నిర్ణయం తీసుకొని ఒక అవుట్లెట్స్ చేసుకుంటూ పోతున్నాము. భవిష్యత్తులో మరిన్ని షోరూమ్స్ని ఓపెన్ చేసి మన మన భారత పౌరులకి అందియాలని ఆశయంతో పనిచేస్తూ ఉన్నాము. సో ప్రెస్ వారికి అందరికి కూడా ధన్యవాదాలు. మన విశిష్ట అతిథులు మన ఎమ్మెల్యే గారు, మన టీడీపీ కడప ప్రెసిడెంట్ గారు, వాళ్ళిద్దరూ కూడా స్వహస్తాలతో ఈరోజు మనం ఓపెన్ చేశాము. తర్వాత అదే శ్రీమతి రెడ్డప్ప గారి మాధవి గారు, ప్రభుత్వ విప్, కడప శాసనసభ్యురాలు, శ్రీ రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు, టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు, కడప జిల్లా టీడీపీ అధ్యక్షులు, వీరు ప్రజానాయకులు. వీరు స్వహస్తాలతో ఈరోజు మన రవి గారు కూడా వచ్చారు. సో చాలా సంతోషం మాకు. ఎప్పుడు లీడర్స్ ద్వారా ఒక బిజినెస్ ప్రమోట్ అవుతూ ఉంది. సో మీరందరూ కూడా ప్రజలకి మా విషయాలు అందజేసి మీ సహకారాన్ని అందియాలని మిమ్మల్ని కోరుతూ ఉన్నాము. ధన్యవాదాలు.